నరేంద్ర మోడీ ప్రభుత్వం బీమా రంగాన్ని టోటల్గా హోల్సేల్గా ప్రైవేట్ రంగానికి అమ్మేసింది ఇప్పటి వరకు బీమా రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు డెబ్బై నాలుగు శాతం వరకు అవకాశం ఉండేది దాన్ని నూరు శాతానికి పెంచుతూ ఇటీవల కేంద్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది ఇది చాలా ప్రమాదం దేశ ప్రజల జీవితకాలపు పొదుపు సంక్షోభంలో పడుతుంది ఈ చర్య దేశ ఆర్థిక వ్యవస్థకే ముప్పు ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఇక రెండవ అంశం అంగన్వాడీలకు సంబంధించి అంగన్వాడీలు మినీ అంగన్వాడీలు అటు చిన్నపిల్లలకు ఇటు గర్భిణీలకు ఇటు బాలింతలకు వాళ్ళు అద్భుతమైన సేవలు చేస్తూ ఉన్నారు గతంలో వైకాపా ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు నలభై రెండు రోజుల పాటు వాళ్ళ సమస్యల కోసం సమ్మె చేశారు అప్పుడు ఇదే కూటమి పార్టీలు మేము అధికారం లేకొస్తే అంగన్వాడీ మినీ అంగన్వాడీ సెంటర్ల యొక్క సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పారు అధికారం వచ్చేసి పద్దెనిమిది నెలలైంది ఇంతవరకు ఆ సమస్యల గురించి ఏం పట్టించుకోలేదు వీళ్ళకు రెండు వేల పంతొమ్మిది నుంచి జీతాలు పెంచాలి మిగతా ధరలేం పెరిగిపోతున్నాయి ఈ ఆరు సంవత్సరాల్లో ధరలు పెరిగినాయి కానీ వాళ్ళ వేతనాలు పెరగలేదు కాబట్టి వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇది చాలా న్యాయ సమ్మతమైనటువంటి డిమాండు దాన్ని అమలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాము ఉంది ఇక రెండో డిమాండ్ ఏమి గ్రాట్యూటీ ఇవ్వాలి మూడవది వీరికి సంక్షేమ పథకాలు అమలు చేయాలి నాలుగవది మినీ అంగన్వాడీ సెంటర్లను మెయిన్ అంగన్వాడీ సెంటర్లుగా మార్చాలి ఐదవది అంగన్వాడీల మీద రాజకీయ వేధింపులకు స్వస్తి పలకాలి ఈ అన్ని డిమాండ్లు న్యాయ సమంజసమైనవి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా అంగన్వాడీల మినీ అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది